రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం బాచుపల్లి గ్రామంలో సమస్యలను బాచుపల్లికి ఉన్న బస్సుని ఉదయం సాయంత్రం ట్రిప్పుల్ని మురళీనగర్ వరకు పెంచడంతో బాచుపల్లికి వచ్చే సరికి బస్సు ఫుల్గా అయిపోతుంది. నేదునూరు మండల్ స్కూల్కి పోయే విద్యార్థులకి బస్సులో చోటు లేకుండా ఫుట్బోర్డ్ ప్రయాణం చేయడం జరుగుతుందని, దయచేసి ఈ యొక్క బస్సుని యథావిధిగా బాచుపల్లికి ఇవ్వవలసిందిగా కోరడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు కేఎల్ఆర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. కేఎల్ఆర్ తక్షణమే ఈ విషయంపై స్పందించి డిపో మేనేజర్తో ఫోన్లో మాట్లాడి ఈ సమస్యపై స్పందించాలని చెప్పడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు డిపో మేనేజర్ని కలవడం జరిగింది. ఈ విషయంపై స్పందించిన మేనేజర్ 11వ సర్వీస్ గుమ్మడ వెళ్లి బస్సును ఉదయం సాయంత్రం సమయంలో బస్సును మన గ్రామం వరకు పొడిగిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సిహెచ్ కృష్ణ, బూత్ అధ్యక్షులు కొంతం యుగంధర్ రెడ్డి, రెండవ బూత్ అధ్యక్షులు నవీన్ గౌడ్, పార్టీ సీనియర్ నాయకుడు కత్తుల వెంకటేష్ మరియు పార్టీ ప్రధాన కార్యదర్శి మలకాల విజయ్ పాల్గొనడం జరిగింది.
పిల్లలు డోర్ల పడి ఏడాడ పడతారు.